పెళ్ళంటే 10 కాలాల పాటు గుర్తుండిపోయే వైభోగం. పెళ్లి చేసుకున్న వారితో పాటు పెళ్లికి విచ్చేసిన వారికి జీవితాంతం గుర్తుండిపోయే వేడుక అది. మరి ఈ వేడుకలో జరిగిన కొన్ని కొన్ని సన్నివేశాలు పెళ్లి కన్నా చాలా ఎక్కువ పాపులర్ అవుతుంటాయి. కొన్నిసార్లు అయితే అవి ఆనందాన్ని కలిగించేవైతే ఓకే, అలా కానివి అయితేనే వధూవరుల తల్లిదండ్రులకు తలదించుకునేలా పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఇదిలా ఉంటే పెళ్లి తంతు అంతా ఒకవైపు, పెళ్లి భోజనాలు మాత్రం మరోవైపు అన్నట్లుగా ఉంటుంది. పెళ్లి భోజనాలు ఏమాత్రం తేడా రాకుండా అంతా సవ్యంగా ముగిస్తే అమ్మయ్య అని గుండెల మీద చేతులు వేసుకుంటారు పెళ్లి పెద్దలు. మరి ఓ పెళ్లిలో మాత్రం భోజనాలు ఏర్పాటు చేసిన ప్లేస్ WWFను తలపించింది. తినే ప్లేట్లను పక్కన పడేసి వచ్చిన బంధువులు పొట్టు పొట్టు కొట్టుకున్నారు. ఇదంతా దేనికోసమనేది తెలిస్తే మాత్రం ఇదేంట్రా బాబు ఇలా తయారయ్యారని అనుకోవటంతో పాటు నవ్వు ఆగదు. ఉత్తరప్రదేశ్లో ఓ పెళ్లికి సంబంధించి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక పెళ్లి వేడుకలో చికెన్ ఫ్రై కోసం ఇరు వర్గాల కుటుంబ సభ్యులు పొట్టు పొట్టును కొట్టుకున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బిజ్నోర్ జిల్లాలో వెలుగు చూసింది. కుటుంబ సభ్యుల మధ్య ఆనందకరమైన వివాహ వేడుకగా జరగాల్సిన పెళ్లి ఈ వివాదంతో పోలీసుల సమక్షంలో ముగిసింది. ఇక వివరాల్లోకి వెళితే యూపీలోని బిజ్నోర్ జిల్లాకు చెందిన ఒక యువతి యువకుడు వివాహం జరుగుతుంది. ఈ క్రమంలో భోజనాలు వడ్డిస్తుండగా చికెన్ ఫ్రై వడ్డించే విషయంలో వరుడు వధువు కుటుంబ సభ్యుల మధ్య వివాదం చెలరేగింది. మాటా మాట పెరిగి ఒకరినొకరు కొట్టుకునే వరకు వెళ్ళింది. దీంతో ఇరు వర్గాలు పరస్పరం దాడి చేసుకున్నాయి. చేతుల్లో ఉన్న భోజనం ప్లేట్లను పక్కన పడేసి ఒక గ్యాంగ్పై మరొకరు దండయాత్ర చేసినట్లుగా దాడికి దిగారు. ఈ దాడిలో పలువురికి గాయాలయ్యాయి. ఈ ఘటన సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పాట్కు చేరుకుని ఇరు వర్గాలను అడ్డుకోవడంతో ప్రమాదం తప్పిందనే చెప్పాలి. తర్వాత ఇరు కుటుంబాలతో మాట్లాడి సమస్యను సద్దుమణిగించారు. తరువాత కూడా పోలీసులు మళ్లీ అక్కడే గొడవ పడతారేమోనని అక్కడే ఉండి పెళ్లి తంతును ముగించారు. దీంతో కుటుంబ సభ్యుల మధ్య సంతోషంగా జరగాల్సిన పెళ్లి వేడుక పోలీసుల సమక్షంలో ముగిసింది. ఈ ఘటనపై ఒక ప్రత్యక్ష సాక్షి మాట్లాడుతూ, మేము ఒక పెళ్లికి వచ్చాం. భోజనాలు చేసే సమయంలో చికెన్ ఫ్రై కౌంటర్ వద్ద వివాదం చెలరేగింది. అతిథులు చికెన్ ఫ్రై తీసుకోవడానికి ప్రయత్నిస్తుండగా గొడవ జరిగింది. అక్కడ మహిళలు, పిల్లలు కూడా ఉన్నారు. గొడవ కారణంగా తొక్కిసలాట కూడా జరిగింది. ప్రమాదంలో గాయపడిన వారిని వెంటనే హాస్పిటల్కి తరలించామని తెలిపారు. అయితే గొడవంతా అక్కడే ఉన్న వాళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఇక ఈ వీడియోపై నెటిజన్లు కొందరు ఫన్నీ కామెంట్ చేస్తుంటే మరికొందరేమో పెళ్లి భోజనాల్లో చికెన్ ముక్కల కోసం ఇంత రభస చేయడం కరెక్ట్ కాదని, కొంచెమైనా మర్యాదగా ప్రవర్తించాలని హితవు పలుకుతున్నారు.